Hello guys, welcome to my YouTube channel Jignas vlogs cooking. ఈరోజు అయితే నేను మీ ముందుకి గోంగూర ఎగ్ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో మీకైతే చెప్తాను. సో జనరల్గా మీరైతే టమాటా ఎగ్ ఫ్రై లేదా ఉల్లిపాయ ఎగ్ ఫ్రై ఇలా మీరైతే వినుంటారు. కానీ గోంగూర ఎగ్ ఫ్రై వినడం అయితే అది చాలా తక్కువ, లేకపోతే కొన్ని మంది అయితే అది వినరు. ఇలాంటి రెసిపీని మీకు కూడా కావాలంటే మీరు అందరూ కూడా చివరి వరకు చూసి అయితే దీన్ని అర్థం చేసుకోండి. సో ముందుగా మీరైతే గుడ్లను అన్నది తీసుకోవాలి. సో ఇక్కడ మేమైతే ఎగ్స్ తీసుకున్నాం. ఫస్ట్ మీరైతే ఎగ్స్ ఉడకబెట్టుకున్న గిన్నె తీసుకొని దాంట్లోకి మీరైతే గుడ్లను అన్నది వేసుకోండి. సో మేమైతే కరెక్ట్గా 7 గుడ్లు అయితే వేస్తున్నాము. సో 7 గుడ్లు వేసిన తర్వాత దీంట్లోకి మీరైతే నీళ్ళు అన్నది యాడ్ చేసుకోండి. నీళ్ళు ఎంత అంటే బాయిల్కి సరిపడా అంత నీళ్ళు అన్నది యాడ్ చేసుకోండి. అంటే ఒక గుడ్డు ములిగా అంత వేసారు అనుకోండి సరిపోద్ది. సో దీంట్లోకి ఇంకొద్దిగా ఫాస్ట్గా అయితే మనకైతే ఈ గుడ్లు అనేది పగిలిపోకుండా రావడం కోసం మనమైతే గల్లుప్పు అయితే వాడతాము. సో గల్లుప్పు వేస్తే మనకైతే పగిలిపోకుండా కొద్దిగా రాదు. సో ఇప్పుడైతే మీరు గ్యాస్ అనేది ఆన్ చేసుకుని ఈ గుడ్లను అన్నది మరగబెట్టుకున్నాము. సో చూసారు కదా, మనకైతే బాగా మరిగిపోయాయి కాబట్టి గ్యాస్ ఆఫ్ చేస్తాము. సో ఈ విధంగా మీరైతే అప్పటికప్పుడు మీరైతే తీసేయండి. సో ఈ చల్లారిపోయింది అనుకోండి మనకి గుడ్డు షెల్ అన్నది అస్సలు రాదు. సో ఈ విధంగా మీరైతే గుడ్లను అన్నింటిని కొర్ర దాని పెంకులు అయితే మీరైతే పగలగొట్టేయండి. సో పగలగొట్టి ఈ విధంగా మీరైతే గుడ్డు షెల్ని అంతా కూడా పడేసి దీన్ని అయితే మీరైతే ఒక ప్లేట్లోనైతే తీసుకోండి. మేము ఈ విధంగా వేడివేడిగా ఉంది ఫ్రెండ్స్, మాకు వేడివేడిగా ఉన్నా కూడా మేమైతే తీసుకుంటున్నాం. దాంట్లోకి కొద్దిగా హాట్ వాటర్ ఉంటుంది, దాన్ని రిమూవ్ చేసి కొద్ది కూల్ వాటర్ వేసుకుని మీరు ఇలా షెల్ అన్నది తీసుకోవచ్చు. సో ఈ విధంగా మీరైతే అన్ని గుడ్లని తీసుకున్న తర్వాత దీంట్లోకి చాకులోకి లైట్గా ఇలా పొడిస్తేనే సరిపోతుంది. చూసారు కదా, ఈ లైట్గా పొడిచామనుకోండి మనం ఇప్పుడు గోంగూరలోకి మసాలాలు అవన్నీ యాడ్ చేస్తాం కదా, దాంట్లోకి అయితే ఫుల్గా పట్టయితే చాలా బాగుంటుంది. సో ఈ విధంగా మనం ఇలా అన్ని గుడ్లకి అప్లై చేసుకుందాం. ఈలోపు మనమైతే గోంగూర ఉన్నాయి కదా, గోంగూర తీసుకుందాము. సో మనకి మెయిన్ గోంగూర ఎగ్స్ ఫ్రై కాబట్టి గోంగూర అంత కూడా మేమైతే మార్కెట్ నుంచి అయితే తెచ్చాము. సో ఈ గోంగూర అంతా కూడా తీసుకున్నాము. సో గోంగూర కూడా మాకైతే రెడీ. ఇప్పుడు మనం ట్యాప్ అన్నది ఆన్ చేసుకొని గోంగూర అనేది ఒక 2 మినిట్స్ పెట్టామనుకోండి సరిపోద్ది. మొత్తం దాంట్లో ఉండే బ్యాక్టీరియా అంతా కూడా పోతుంది. సో దీన్ని అయితే ఇప్పుడు మనం పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం గ్యాస్ అనేది ఆన్ చేసుకుని ఒక కడాయి అనేది ప్లేస్మెంట్ చేసుకొని సుమారు ఒక మీరైతే 2.5 స్పూన్లు నూనె అయితే వేయండి. సో వీడేటి 2.5 స్పూన్లు అంటున్నారు. ఫస్ట్ మనం ఈ గోంగూరను అంతా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి కాబట్టి ట్యాప్లో కడిగిన గోంగూర అంతా కూడా మనమైతే దీంట్లోకి అయితే వేసేసుకోవాలి. సో ఒక్క చుక్క కూర నీళ్ళు లేదు, సో వేస్ట్ నీళ్ళు అనేది ఒక్క చుక్క లేదు. ఈ విధంగా మనం అంతా కూడా గోంగూరని మొత్తం కూడా వేసేసుకుందాము. చూసారు కదా, ఇదైతే మనకు గోంగూర ఫస్ట్ ఫ్రై అవ్వాలి. సో గోంగూర అనేది మనకు బాగా ఫ్రై అయింది అనుకోండి, అప్పుడు మనం దీన్ని మిక్సీ పడతాము. సో మిక్సీ పట్టినప్పుడు మనకైతే చాలా మంచి టేస్ట్ అనేది వస్తుంది. సో ఈ విధంగా మనకు మొత్తం కూడా గోంగూర ఫ్రై అయిపోయింది కాబట్టి గ్యాస్ ఆఫ్ చేసి ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకొని దీన్ని అయితే మనం ఇప్పుడు చల్లారిన తర్వాత మిక్సీ అనేది పడుతున్నాము. సో మిక్సీ అనేది దీన్ని అయితే ఈలోపు గ్రైండ్ చేద్దాం. ఇప్పుడు మనం మళ్ళీ గ్యాస్ అనేది ఆన్ చేసుకొని ఒక కడాయి తీసుకొని దాంట్లోకి మీరైతే ఇప్పుడు ఒక పెద్ద గంట ఉంటుంది కదా, చారు గంట, దాంట్లోకి అయితే ఒక 2 స్పూన్లు వేయండి. సో నార్మల్గా అయితే మీరు ఒక 8 స్పూన్లు వేయండి. సో దీంట్లోకి మీరు ఇప్పుడు ఎగ్ పొట్టు అన్న తీసుకుంటారు కదా, ఆ తీసుకున్న గుడ్లను అన్నింటిని కూడా ఇందులో అయితే వేసుకోండి. సో మేమైతే మూడు మూడు వేసుకుంటున్నాం, ఎందుకంటే మనకి గుడ్లు అన్నది ఇరిగిపోతుంది. సో లాస్ట్గా మేమైతే వేస్తాం అన్ని గుడ్లు. ఈ విధంగా మనం కొద్దిగా పసుపు వేసి కనుక మనం ఇప్పుడు చేసామనుకోండి, గుడ్లకి పసుపు అన్నది పట్టు అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకి ఎక్కువ కూర దీన్ని ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. సో కొద్దిగా ఫ్రై అయితే మనకి ఇప్పుడు సరిపోతుంది. 100%లో ఒక 50% ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ నూనె ఉంది కదా, ఈ నూనెలోనూ మనం ఇప్పుడు పచ్చిమిరపకాయలు అన్నది మనం మధ్యలో కోసి అయితే వేసుకుంటున్నాము ఆ పచ్చిమిరపకాయలు. అలాగే మనం ఇప్పుడు చిన్న సైజు 3 ఉల్లిపాయలు అయితే వేసేసుకుందాము. కొద్దిగా టేస్ట్ కోసం కరివేపాకు వేసుకొని దీన్ని అయితే ఒకసారి బాగా అయితే కలిపేసుకుందాం. ఇప్పుడు మీరు దీంట్లోకి పసుపు అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. పసుపు అన్నది మనకి ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ వేసాం కాబట్టి. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసి ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఒక టమాటీని అనేది మేము కట్ చేసుకున్న అనేది వేసుకున్నాము. సో ఈ రెండింటిని కూడా మనం అయితే బాగా కలిపేసుకున్న తర్వాత ఉప్పు వేసుకుందాము. ఉప్పు వేసుకుని మనం మూత పెట్టుకున్నాం అనుకోండి, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు మనకైతే బాగా ఫ్రై అయిపోతుంది. సో ఇప్పుడు ఉప్పు వేసి బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టుకొని మూత తీసి చూస్తే చూసారు కదా, మనకైతే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అనేది మనకు బాగా ఫ్రై అయింది. ఒక 2 నిమిషాలు మగ్గనిస్తే చాలు. సో దీంట్లోకి టేస్ట్ కోసం అల్లం వెల్లిపాయ పేస్ట్, అలాగే రుచికి సరిపడా అంత కారం వేసుకోండి. కారం మేము కొద్దిగా ఎక్కువ వేసుకుంటున్నాము. సో మీరైతే అల్లం వెల్లిపాయ పేస్ట్ కారం వేస్తారు కాబట్టి బాగా ఒకసారి కలిపేసిండి. సో కలిపేసిన తర్వాత మీరు దీంట్లోకి ఇందాక మనం గోంగూర అన్నది మిక్సీ పట్టుకుందాం అన్నాం కదా, ఆ గోంగూర పేస్ట్ అంతా కూడా మనమైతే దీంట్లో వేసుకుందాము. సో చూసారు కదా, ఆ రెండు కూర వేసుకుని అయితే దీన్ని బాగా కలిపేసుకుందాము. ఈ విధంగా మనమైతే గోంగూరను కూడా మనమైతే వేస్తాం కాబట్టి ఒకసారి మొత్తం కలిసేటట్టుగా అయితే కలిపేసుకుందాము. సో మనమైతే దీన్ని ఒక 3 నిమిషాల పాటు ఫుల్గా కలపండి. ఆ తర్వాత అదే మిక్సీలో మనమైతే కొద్దిగా నీళ్ళు వేసుకొని షేక్ చేసుకొని అది కూడా మీరైతే వేసి అయితే బాగా కలపండి. మీరు దీంట్లోకి గల్లుప్పు అనేది యాడ్ చేసుకోండి. సో గల్లుప్పు వేసాం కాబట్టి ఒకసారి దీన్ని కలిపేసుకున్న తర్వాత మనం ఇందాకలా ఫ్రై చేసుకొని పెట్టుకున్న ఈ ఎగ్స్ అనేది కూడా ఒక్కొక్కటి కింద అయితే వేసుకోండి. ఈ ఎగ్స్ అన్నింటిని కూడా మనం మొత్తం వేసేసుకుందాము. మీరు ఎగ్స్ వేసిన తర్వాత గట్టిగా కలిపేకండి, ఎందుకంటే గుడ్లు అన్నది ఇరిగిపోయే ఛాన్స్ కూడా ఉన్నాయి కాబట్టి. సో స్మూత్గా అయితే మెల్లగా అయితే కలపండి. సో కలిపేసిన వెంటనే మీరైతే మూత పెట్టండి. మూత పెట్టిన ఒక 5 నిమిషాల తర్వాత చూసారు కదా, మనకైతే కొద్దిగా నూనె అనేది తేలుతుంది. సో నూనె తేలి కొద్ది కొద్దిగా మనకైతే మగ్గుతుంది కదా. ఇప్పుడు మీరైతే ఒకసారి అయితే కలపండి. సో మీరు గుడ్లు అనేది వేసేటప్పుడు గట్టిగా కలిపేకండి, సో బై మిస్టేక్ అయినా. సో కలిపేశారు అనుకోండి, మనకి ఆ చందమామ అంతా కూడా విడిపోయి అయితే అంతగా లుక్ రాదు. సో అంత బాగోదు కూర. ఈ విధంగా మనమైతే ఈ గోంగూర ఎగ్స్ ఫ్రై అయితే మనం తయారు చేసుకున్నాం, మనకైతే అయిపోయింది. సో ఇప్పుడైతే మనం గ్యాస్ అనేది ఆఫ్ చేసేసుకుందాం. సో ఇలాంటి రుచికరమైన టేస్టీ టేస్టీ అయిన గోంగూర ఎగ్స్ ఫ్రైని అయితే మనం ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి అయితే వేసేసుకుందాము. సో చూసారు కదా, ఇదైతే మనకి చాలా మంచి టేస్ట్ అనేది ఉంటుంది. సో నేనైతే దీన్ని టేస్ట్ చేశాను ఫ్రెండ్స్, నాకైతే అద్భుతంగా నచ్చేసింది. సో ఏ నాన్ వెజ్ కన్నా ఇదే నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఈ గోంగూర ఎగ్స్ ఫ్రై నాకైతే చాలా బాగా నచ్చిందని నేనైతే చెప్తున్నాను. సో అన్నంలో వేసుకొని అయితే తింటే ఆ మజా ఉంది ఫ్రెండ్స్. మేమైతే 2 గుడ్లు అయితే వేసుకొని అయితే తినేసాను అప్పటికప్పుడే. సో చూసారు కదా, దీన్ని అయితే నేను ఇప్పుడు టేస్ట్ చేసి మీకు ఎలాగుందన్న చెప్తాను. అందరూ కూడా కంపల్సరీగా ట్రై చేసి అయితే వినండి.
కదా మనమైతే గోంగూర ఎగ్స్ ఫ్రైని అయితే కంప్లీట్గా సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. దీంట్లోకి నేనైతే వేడి వేడి అన్నం అయితే వేసుకున్నాను. సో ఇదైతే నాకు వెంటనే తినాలనిపించేస్తుంది. ముందుగా చూసారు కదా, గ్రేవీ అన్నది మనకి ఇలా ఉంటుంది. ఇదైతే మనకి గ్రేవీ చాలా బాగుంటుంది. దీన్ని చిక్కగా అయితే కలుపుకోవాలి. సో ఇది ఉంది కదా, ఇది మంచి కాంబినేషన్ అన్నిటిలోకి, రైస్లోకి, రోటీలోకి, చపాతీలోకి ఇదైతే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేనైతే దీన్ని టేస్ట్ చేసి మీకు ఎలాగుందన్నది చెప్తాను. సో గుడ్డు కూర చూసారు కదా, చూసారా, ఇలా చుంచితేనే మంచి ఈజీగా అయితే వచ్చేస్తుంది. ఈ గుడ్డుని అయితే ఇప్పుడు మనం టేస్ట్ చేసి ఎలాగుందో మీకు అయితే చెప్తాను. చాలా బాగుంది, సూపర్ ఫ్రెండ్స్. ఇదైతే నిజంగా చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. సో చందమామ కూర మనకైతే బాగా ఉడికింది. సో మళ్ళీ నేను టేస్ట్ చేస్తున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. సో అందరూ కూడా దీన్ని అయితే కంప్లీట్గా అయితే ట్రై చేయండి. మీకు కనుక మా గోంగూర ఎగ్స్ ఫ్రై వీడియో కనుక నచ్చినట్టు అనుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో బ్లాగ్లోనూ కుకింగ్ థీమ్లో అయితే కలుసుకుందాం ఫ్రెండ్స్. Bye bye.